Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe mango Frooti. Mango ఫ్రూటీని ఇంట్లోనే టేస్టీగా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మామిడి పండ్ల సీజన్లో నేను చెప్పిన విధంగా మ్యాంగోస్ని స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు మ్యాంగో ఫ్రూటీని తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మామిడి పళ్ళను తీసుకొని శుభ్రంగా కడిగి బౌల్లో వేసి పెట్టండి. ఇలా తీసుకున్న మామిడి పళ్ళపై పొట్టు మొత్తాన్ని నీట్గా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన మామిడి పళ్ళను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న మామిడి ముక్కలను ఉడికించడం కోసం బౌల్ని తీసుకోండి. ఇలా తీసుకున్న బౌల్లోకి కట్ చేసి పెట్టిన మామిడి ముక్కలు, అలాగే మామిడి ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పావు కప్పు వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ని మీ ఇష్టాన్ని బట్టి కాస్త పెంచి లేదా తగ్గించి వేసుకోవచ్చు. ఫ్రూటీని కాస్త పుల్లగా ఇష్టపడేవారైతే ఇదే బౌల్లో మీడియం సైజ్ నిమ్మకాయ రసాన్ని వేస్తే ఫ్రూటీ పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. లేదా ఇలా అయినా బౌల్ని స్టవ్ పై పెట్టి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మ్యాంగోని ఉడికించడం నిమిషాలలో చెప్పాలంటే పదిహేను నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. మ్యాంగో ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మ్యాంగో మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మ్యాంగో మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిశ్రమాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. ఇలా తీసుకున్న మిక్సీ జార్లోకి ఉడికించిన మ్యాంగో రసాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని జ్యూస్లా అయ్యేంత వరకు గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న మ్యాంగో మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన మ్యాంగో మిశ్రమాన్ని వడకట్టడం కోసం బౌల్పై జల్లిని పెట్టి గ్రైండ్ చేసుకున్న మ్యాంగో రసాన్ని జల్లిలో పోయండి. ఇలా మ్యాంగో రసాన్ని జల్లిలో పోయడం ద్వారా గ్రైండ్ అవ్వని చిన్న చిన్న మామిడి ముక్కలు ఏమైనా జ్యూస్లో ఉంటే అవి జల్లిలోకి వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన మ్యాంగో మిశ్రమాన్ని మొత్తం గ్రైండ్ చేసి వడకట్టండి. అంతే, మ్యాంగో మిక్స్ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన మ్యాంగో రసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మూడు నుంచి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. మ్యాంగో సీజన్ అయిపోక ముందుకే ఇలా గనక మ్యాంగోని స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రూటీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా రెడీ అయిన మ్యాంగో మిశ్రమాన్ని గ్లాసుల్లోకి వేసుకొని మీకు నచ్చిన చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఫ్రూటీని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రూటీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.